ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున వేములవాడ రాజరాజేశ్వరుని ఆలయం గురించి, అక్కడ విశేషాల గురించి తెలుసుకుందాం. వేములవాడ రాజరాజేశ్వర ఆలయం, దీనిని దక్షిణ కాశీగా పేరుగాంచినది క్షేత్రం ఇది. ఈ దేవాలయంలో మహాశివుడు రాజరాజేశ్వరునిగా, పార్వతీదేవి రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఈ కుంభమేళా సమయంలో ఏదైనా క్షేత్ర దర్శనం మరియు క్షేత్ర పురాణం వినటం వల్ల చాలా మంచిది. ఇప్పుడు క్షేత్ర పురాణం గురించి తెలుసుకుందాం. ఈ స్వామివారిని వేములవాడ రాజన్న అని పిలుస్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. స్వామి దర్శనంతో ముందు మనం చేసిన పాపాలన్నీ కూడా హరించిపోతాయిట. మరియు మన యందు యమభటుల భయం తొలగిపోతుందని, యమభటులు మన జోలికి కూడా రారని చెప్పబడుతోంది. ఈ చరిత్ర 5000 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర అని చెప్తున్నారు. ఎలాగంటే మహాభారతంలోని అర్జునుడి మునిమనవడైన నరేంద్రరాజు చేతిలో ఒక ముని సంహరించబడ్డాడు. బ్రాహ్మణ శాపం వల్ల నరేంద్రునికి కుష్టు వ్యాధి వచ్చిందిట. అయితే ఆ మహారాజు నాకు ఎందుకు ఇటువంటి జబ్బు వచ్చిందని పండితులతో చర్చించటంతో పండితులందరూ కూడా బ్రాహ్మణ హత్య మహాపాతకం చుట్టుకున్నది అని చెప్పారట. ఆ పాపం పోవాలి అని చెప్పి ఆ పాపం పోగొట్టుకోవటం కోసం భూమండలం మీద ఉన్న క్షేత్రాలన్నీ తిరిగి స్నాన దర్శనాలు చేయటం జరిగింది. అలా తిరుగుతూ తిరుగుతూ వేములవాడలోని ధర్మగుండంలో స్నానం చేయటం జరిగింది. ఆ గుండంలో స్నానం చేస్తూ ఉండగా ఒక శివలింగాకారం ఈయన చేతుల్లోకి రావటం దొరకటం జరిగింది. ఆ లింగాకారానికి నరేంద్రుడు ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆ లింగాకారమే ఇప్పుడు పూజలు అందుకుంటున్న ఆలయం. అన్ని మతాల వారు ఈ రాజన్న దేవాలయంలోనికి వస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా సంతానం కోసం కోడెదూడల్ని రాజన్నకి దానం చేస్తారు. రాజన్నకి కోడెదూడల్ని దానం చేయటం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇప్పుడు మీరు చూస్తున్న కోడెదూడలన్నీ కూడా రాజన్నకి ప్రతినిత్యం ఉదయం నుండి సాయంత్రం వరకు దానం చేస్తూనే ఉంటారు. ఇలా వచ్చిన వారికి సంతానం తప్పనిసరి అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న కోడెదూడలు కూడా ఇవే. అన్నదానం, అన్నప్రసాదం వండి ఆ భోజనాన్ని పిల్లలకి పెద్దలకి భుజిస్తే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అని చెప్పి కూడా ఇక్కడ చెప్పటం జరుగుతోంది.
ఇక్కడ గుండంలో స్నానం చేసి దీపం వెలిగించటం వల్ల గండాలన్నీ తొలగిపోతాయి అనేది ప్రతీకగా ఉంది. మరియు ఇంకొక విశేషం ఏంటంటే ఏ క్షేత్రంలోనూ కనపడని వింతలు విశేషాలన్నీ కూడా ఇక్కడ కనపడుతున్నవి. జోలి కట్టుకొని స్వామి దగ్గరికి వచ్చి జోలిలోని బియ్యాన్ని స్వామివారికి అర్పిస్తారు. మరియు అమ్మవారికి ఒడి బియ్యం కూడా పోస్తారు. ఆ జోలి కట్టుకొని వచ్చిన బియ్యాన్ని ప్రసాదంగా వండి వాళ్ళు భుజించి మరియు నలుగురికి పెట్టడం జరుగుతుంది. ఇవియే కాకుండా ఆపదలు వచ్చినప్పుడు స్వామివారికి మొక్కొని ఎంత బరువు అయితే వారు ఉన్నారో అంత బరువు బెల్లం కూడా స్వామివారికి సమర్పించటం జరుగుతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్న బెల్లం అది కూడా అదే దానం కోసం ఏర్పాటు చేసింది. ఈ కోడదూడల మొక్కు ప్రధానమైనది. ఈ క్షేత్రంలోని అన్నీ కూడా చాలా ఇతర క్షేత్రముల కన్నా విభిన్నంగా ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కళ్ళు స్వామివారిని రాజన్నను దర్శించే భాగ్యాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.